Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మైలవరంలో జన సునామీ, చీమల దండులా కదిలిన పసుపు సైన్యం, కిలోమీటర్ల బారు తీరిన వాహనాలు. నియోజకవర్గం నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. కార్లు, బైకులు, ఆటోల్లో గ్రామ గ్రామాన తరలివచ్చిన ఎన్డీఏ కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు. మండు టెండను సైతం లెక్క చేయకుండా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ర్యాలీలో ముందుకు సాగిన యువత, మహిళలు, పార్టీ శ్రేణులు. నిర్దేశించిన సమయానికే నామినేషన్ దాఖలు చేసిన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.